నువ్వు స్టడీస్ మధ్యలోనే ఎగ్గొట్టేసి ఊళ్ళో నుండిపోయావు కదా.
ఎగ్గొట్టేసి కాదు, అమ్మ నాన్నకు తోడుగా ఎవరు లేరని.
స్కూల్ మానేసే పిల్లలు కూడా ఇలాంటి రీజన్లే చెప్తారు కానీ తర్వాత మేనేజర్ అయ్యేంత మెదడు ఎలా పెరిగిందే?
పెరగటాను కదా మన పెరట్లో మొక్క పెంచాడు మీ బావ.
ఆయనేంటి తోటమాల? చెప్పు.
ఒక రకంగా అలాంటిదే. పిల్లలు పుట్టడం లేదని డల్గా ఉంటున్నానని మధ్యలోనే ఆపేసిన ఇంజనీరింగ్ని మీ బావే దగ్గరుండి పూర్తి చేయించాడు. కోర్సులు నేర్పించి కంపెనీ మెట్లెక్కేలా చేశాడు.
నీకు నేర్పించే కాన్సన్ట్రేషన్లో బాగా నేర్చుకోవడం మానేశాడు. మరి నువ్వు మేనేజర్ అయిపోయావు, బావ ఎంప్లాయ్గా మిగిలిపోయాడు. మిగిలిపోలేదు.
గడప దాటితేనే అనుమానించే మగాళ్ల మధ్య గెలిపించే మొగుడు రాజులాంటోడే.
అబ్బా, ఇది ఆటో వెనక రాస్తే భలే ఉంటదే. లేదు, నువ్వు చెప్తేనే బాగుంది.
అంత సెంటిమెంట్లుగా ఉండేవాడు మీ బావ. ఇప్పుడు సెంటిమెంట్ ప్లేస్లో సెటైర్లు వచ్చాయి.
సెటైర్లేసినంత మాత్రాన సెంటిమెంట్ లేకుండా పోదే. నీతో సెంటిమెంట్గా ఉంటే నువ్వు బావకు ఆయింట్మెంట్ పూసి కొంగురు కట్టేసుకుంటావు. అందుకే ఈ మగాళ్ళందరూ అలానే మెయింటైన్ చేస్తారు.
ఓ, అంతేనంటావా? అసలే సెంటిమెంట్లు చచ్చిపోయిన శిలా విగ్రహంలో తయారయ్యాడు.
ఉన్నాయని ప్రూవ్ చేస్తే
పొయ్యి పొయ్యి పొయ్యిలో కాలు ఎందుకే పెట్టడం? అసలే రెండు రోజుల్లో నా పుట్టినరోజు ఉంది, దెబ్బైపోతాం.
ఆ పుట్టినరోజు వంకతోనే బావతో కన్నీళ్లు పెట్టించాలి. మగాళ్ళందరూ కావాలనే పెళ్ళాల దగ్గర నటిస్తారని నిరూపించాలి. దానికి నువ్వు సపోర్ట్ చేయాలి.
సరే.
ఇంతకు ముందు బూడిద పట్టినట్టుండేది మొహం, ఇప్పుడు చింతపండుతో తోని ఇత్తడి చెంబులా తల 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 మెరిసిపోతుంది చూడు.
ఆ బూడిద నీది కాదు, అద్దంది.
పొద్దున్నే అద్దం తుడిచా, అందుకే చెంబు మెరిసిపోతుంది.
ఓహో,
పాపం చెంబు ఫీల్ అయినట్టుంది.
నువ్వు నోర్మయ్. ఏమండి బూస్ట్?
బూస్టా? బూస్ట్ అంటే బూస్ట్ టేస్ట్ బాగుందని వేస్ట్ చేయకుండా మీరే తాగేస్తారు కదా. నాకెప్పుడు ఆ కాలం నీళ్ళు చిచ్చి, అదే ఆ కాఫీ నీళ్ళే కదా మొహన్ కొడతారు.
చ ఊరుకోండి. భుజాల మీద బాధ్యతలు మోసే భర్తలు బలంగా ఉండాలంటే అప్పుడప్పుడు బూస్ట్ కూడా తాగాలి.
అంతేగాని ప్రేమగా ఎవరు హార్ట్లెస్ ఫెలోస్.
ఇస్తలే కాని బా, బండి తాళాలు ఇవ్వ, బయటికెళ్ళాలి.
బండి అడిగావంటే గుండు గిచ్చుకుని గుండ్రంగా తిప్పి కొడతా.
పాపం అడుగుతుంది, ఇవ్వచ్చు కదండి.
ఆహా, నేను కూడా నిన్ను విడాకులు అడుగుతాను, ఇచ్చేస్తావా?
ఆహా, ఇవ్వను.
మరి మధ్యలో మూతెట్టకే. అయినా నువ్వు బండి కడగడాలో తొడవడాలే, తిరగడాలు ఉండవు.
ఎందుకు పాపం?
కట్టలేక కోపం. ఇది బండి వేసుకెళ్తే కొట్టి పెట్రోల్ కన్నా కట్టి చలనాలు ఎక్కువైపోతున్నాయి. ఎదవగ్గి పెట్టి మొహం ఇది. నువ్వు హెల్మెట్ పెట్టుకోదు, సిగ్నల్ జంపులు, రాంగ్ రూట్లు,
చుట్టుడిపోద్దని, టైం అయిపోద్దని, దూరం పెరిగిపోద్దని,
ట్రిపుల్ రైడింగ్లు.
ఆడపిల్లలు కదా ఆపరని.
ఆ లాపరు ఫోటోలు తీసి పేపర్ల పేపర్లు బిల్లులు పంపుతారు. మేము ఆన్లైన్లో ఆఫర్లు చూసుకుని కట్టుకోవాలి. రీసెంట్గా డ్రంక్ అండ్ డ్రైవ్లో కూడా దొరికింది తెలుసా ఇది. అది మిట్ట మధ్యాహ్నం.
అబ్బా,
నిన్ను
ఏంటే మందేసేస్తున్నావా?
చిచ్చి కాదు.
ఏంటి కాదు, దీంతో పాటు రెండు గంటల కౌన్సిలింగ్ నాకు కూడా ఇచ్చారు తెలుసా.